ఖమ్మం జిల్లాలో తాగునీటి సమస్య తలెత్తకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గౌతమ్ అన్నారు కలెక్టరేట్లో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఎంపీపీ మున్సిపల్ కమిషనర్లు ఆర్డబ్ల్యూ ఇంజనీర్లతో సమీక్ష నిర్వహించారు వాటర్ ప్లాంట్ నుండి సురక్షిత తాగునీరు సరఫరా చేస్తున్నా లీకేజీ ఉంటే నీరు కలుషితం అవుతుందని అలా జరగకుండా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ ఆదేశించారు బోర్లు ఎండిపోయిన ప్రాంతాలపై దృష్టి సారించి సమస్యను పరిష్కరించాలని సూచించారు thank you